To APTS five news. కోసిగిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన సంబరాలు. తెలుగుదేశం పార్టీ రథసారథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను కర్నూలు జిల్లా కోసిగిలో తెలుగు తమ్ముళ్లు ఉత్సాహంగా నిర్వహించారు. భరత్ శెట్టి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి తనయుడైన పాలకుర్తి దివాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా యువకులతో పోటీపడే ఎనర్జీ గల నాయకుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించి రాష్ట్ర ప్రజల కోసం పరితపించే చంద్రబాబు తెలుగు జాతి గొప్పతనాన్ని దేశ విదేశాలలో చాటించి ప్రపంచమంతా మన రాష్ట్రం వైపు చూసేలా చేసిన నాయకుడైన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలోని యువత భవిష్యత్తు ఉన్నత స్థాయికి చేరే విధంగా టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు అని, దేశం మొత్తంలో ముందు చూపు గల ముఖ్యమంత్రి మన నాయకుడని, అటువంటి పెద్దాయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజల ఆశీస్సులు మన ముఖ్యమంత్రిపై ఉండాలని కోరారు.
హుసేనే వెనక జెండా ఉందే, మా జెండా లేకుండా ఎట్లా మీరు కూడా
దానా
ఏ ఉన్నా తీయాలనా?
కట్ చేయాల, కట్ చేసిన
ఇంకెవరు హుసేనే కొంచెం వెనకలో
మీరు అనుకో అనుకున్నాను రోడ్డుకి పోతే ఇంకా అనుకున్నాను మరి సార్, మీరు అనుకున్నాను అనుకునే అనుకున్నాను నేను.
కొంచెం వెనకలో. చిన్న చిన్న పెట్టండి.
ఒక్కొక్కరు పెట్టండి రెడ్డికి, ఒక్కొక్కరు పెట్టండి రెడ్డి. నువ్వు అన్న ఉండాలి, ఓపుకున్నాను చూడు, ఓపుకున్నాను. సంబరం అది, సంబరం అది.
ఒకటి రైట్.
ఓకేనా?
నెట్వర్క్ ప్రాబ్లం ఉందా పోయి.
నా పల్లె వెలిగే ఉండదు.